హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరందరూ బాగుండాలి, నేను బాగుండాలండి. ఈరోజు నేను చక్కగా బీరకాయలు తీసుకొచ్చాను. నేను కొట్టు దగ్గర బీరకాయలు కాబట్టి ముక్కలు ముక్కలుగా లేతకాయలు తీసుకురావడం అన్నీ ఇరుచుకొని తీసుకొచ్చారండి ఈయన గారు. ఇదిగోండి 1 కేజీ బీరకాయలు, 2 ఉల్లిపాయలు, ఇదిగోండి కాసిన పచ్చిమిరకాయలు ఇందులో వేసా, ఒక ఎల్లిపాయ. దీంట్లో చక్కగా మనం ఈరోజు ఏం చేద్దామంటే పచ్చిశనగపప్పు చక్కగా ఒక పావు కేజీ పచ్చిశనగపప్పు తీసుకొచ్చి చక్కగా నానబెట్టాను. చక్కగా మెత్తగా నానితే బాగుంటుందండి చక్క పప్పు. పచ్చిశనగపప్పు బీరకాయ కూర చేసుకొని చాలా రోజులు అవుతుంది. పిన్ని పచ్చిశనగపప్పు కూర చేసుకున్నాం పిన్ని ఈరోజు అంతా సరే సర్లే చేద్దాంలేమని చెప్పి నానబోసానండి. ఇదిగో చక్క పప్పు నానతా ఉంది. ఇప్పుడు చక్కగా ఈ బీరకాయ శుభ్రంగా పొట్టు మొత్తం తీసేసుకొని చక్కగా ఉల్లిపాయలు బాగు చేసుకొని అన్ని ముక్కలుగా కోసుకొని రెడీ చేసుకుని మనం కర్రీ చేసేసుకుందామండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి బీరకాయల్ని. పచ్చిమిరకాయ ముక్కలు చక్కగా ఉల్లిపాయ ముక్కలు కాసింది తీయకుంటే ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు వేసామండి. చక్కగా దానికి సంబంధించి ఎండుమిరకాయలు కాస్త తుంపాను, కాస్తంత కరివేపాకు, కొంచెం ఎల్లిపాయలు కొట్టుకున్నాను, కొద్ది జీలకర్ర. ఫస్ట్గా నూనె కాగింది కానీ జీలకర్ర వెల్లిపాయ వేసుకుందామండి. తర్వాత వచ్చేసి ఎండుమిరకాయలు వేద్దామండి. తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు ఒకదానమ్మట ఒకదానమ్మట చూస్తే అన్నీ కలిపి మంచిగా మగ్గుతాయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari. ఈరోజు చక్కగా బీరకాయ పచ్చనిపప్పు చేసుకుందామని చెప్పి బీరకాయ ముక్కలు చక్కగా బీరకాయలు తెప్పించి ముక్కలు కోసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు. ఇది కొంచెం చక్కగా శనగపప్పు నానబెట్టామండి. ఇది కొంచెం దాని తగ్గట్టు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర చక్కగా ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ కాగిన తర్వాత అవి వేయించుకున్నామండి. దాని తర్వాత ఈ ముక్కలు వేసుకోవాలండి. బీరకాయ ముక్కలు వేసుకొని బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు శనగపప్పు వేసుకొని ఉప్పు కారం వేసుకొని కొంచెం ఎల్లికబ్బం కొట్టేసుకుంటే బాగుంటుందండి. నేనైతే బీరకాయ ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసుకునే విధానం మీకు మంచిది అనిపిస్తే నాకు ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది కూడా చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు చక్కగా వేగినాయండి. ఇప్పుడు మనం ఇందులో మన బీరకాయ ముక్కలు వేసేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు కోసిందండి పాప. చక్కగా అన్నీ కలిసేటట్టు తిప్పేసుకుందామండి. చాలా రోజులైందండి బీరకాయను శనగపప్పు వండుకోకుండా. ఎక్కువ చట్నీ చేస్తామండి. ఈ రోజు అంటే గాలి మళ్ళీ మా బుజ్జికి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ముక్కలు కొంచెం మగ్గనిచ్చుకుందామండి. ఇదిగోండి ముందుగా నానబెట్టిన శనగపప్పు కూడా వేసేసుకుందామండి. చక్కగా బీరకాయల నుంచి వచ్చే వాటర్తో ఈ శనగపప్పు బదులు కూడా ఉడికిపోతాయి చక్కగా. ఒక్క 2 నిమిషాలు మగ్గాక పసుపు ఉప్పు వేద్దామండి. ఇప్పుడు చిన్నగా వాటర్తో పాటు ఈ పప్పును ఆ ముక్కలన్నీ చక్కగా ఉడుకుతాయండి.
ఇది కూడా చక్కగా పసుపు వేస్తానండి. చక్కగా సాల్ట్ కూడా వేసుకుందామండి. నాకు చిట్కా చెప్పిందండి మా పాప, ఉల్లిపాయలు పిన్ని తొందరగా మగ్గాలంటే కొంచెం ఉప్పు వేస్తే పిన్ని చక్కగా సాల్ట్ కనుపు కానీ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి అని చెప్పిందండి. అప్పటి నుంచి కొంచెం పని తేలిగ్గా ఉందండి. లేకపోతే ఉల్లిపాయలు ఏగి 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 తొందరగా ఏగేగా మగ్గేగా ఉంది. ఉప్పు వేసిన చక్కగా ఉల్లిపాయ ముక్కలు తొందరగా తగ్గిపోతున్నాయి చక్కగా. ఇదిగోండి ఈ విధంగా పసుపు సాల్ట్ వేసాం కదండి. ఒక 5 నిమిషాల పాటు చక్కగా చిన్నగా మూత పెట్టుకుని సన్న మంట మీద పెట్టి ఈ బీరకాయల వాటర్ చక్కగా శనగపప్పు ఉడికేటట్టుగా చక్కగా ఇది వద్దండి. ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గనిద్దాం. ఇదిగోండి చక్కగా ఈ విధంగా మగ్గిపోయిందండి. పప్పు బద్ద కూడా చక్కగా ఉడికిందండి. ఇది కూడా మెత్తగా ఉడికింది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. కొంచెం 4 పచ్చిమిరకాయలు, ఒక 4 ఎండుమిరకాయలు వేసాం కదండి. ఒక చెంచాడు కారం వేసాం. చక్కగా ఈ విధంగా మంచిగా పచ్చని పప్పు బీరకాయ కూర అయితే నేను ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చినట్టు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.